ఆత్మతో నిండిన క్రైస్తవులు ఆత్మఫలం ఫలిస్తారు. చూడగానే గుర్తుపట్టేటట్లు ఉంటారు. పాటలతో ఎల్లప్పుడూ దేవునిని స్తుతిస్తారు. ఒకరికొకరు లోబడతారు. స్త్రీలైతే సొంత పురుషులకు లోబడతారు. పురుషులైతే తమ భార్యలను ప్రేమిస్తారు. పిల్లలు తమ తల్లిదండ్రులకు విధేయత కలిగి సన్మానిస్తారు. తల్లిదండ్రులు బిడ్డలను దైవిక క్రమశిక్షణలో పెంచుతారు. దాసులు తమ యజమానులకు ప్రభువునకు లోబడినట్లుగా లోబడతారు. ఈరోజు యజమానులు ఎలా ప్రవర్తించాలో ఎఫెసీ ఆరు తొమ్మిదిలో చూస్తాం. ఒకటి, ఈ లోకములో ఉన్న యజమానులు గ్రహించవలసినది ఏమంటే వారి యజమానుడు పరలోకంలో ఉన్నాడు, ఆయన వారు చేసేవన్నీ చూస్తూ ఉన్నాడు అనే గ్రహింపు కలిగి ఉండాలి. రెండు, పరలో పరలోక యజమానునికి పక్షపాతం లేదు అని గ్రహించి, అంటే మనము యజమానులముగా ఎలా ప్రవర్తిస్తామో ఆ విధమైన ప్రవర్తన దేవుని ద్వారా పొందవలసి ఉంటుంది అనే విషయాన్ని గ్రహించాలి. మనం ఈ లోకంలో మంచిగా ఉన్నట్లయితే మంచిగా ఉంటుంది. మనం ఈ లోకంలో చెడ్డగా ప్రవర్తించినట్లయితే ఆ విధంగానే దేవుని వద్ద నుండి ప్రవర్తింపు ఉంటుంది అని గ్రహించాలి. మూడు, యజమానుల అధికారం క్రింద పనిచేయు దాసులను పనివారిని బెదిరించకూడదు. ఈ లక్షణాలను బట్టి చూస్తే ఇహలోకంలో యాజమాన్య స్థాయి కలిగి ఉండి ఆత్మతో నింపబడిన క్రైస్తవులు పరలోకములో ఉన్న యజమానుడు మనలను చూస్తూ ఉన్నాడు అనే విషయాన్ని గ్రహించి తను ఏ విధంగా ఈ లోకంలో ప్రవర్తిస్తాడో ఆ విధమైన ప్రవర్తనే దేవుని వద్ద నుండి ఎదుర్కొనవలసి ఉంటుందనే గ్రహింపు కలిగి దైవిక ప్రేమను వెల్లడి చేస్తూ యజమానులు, సేవకులు లేదా దాసుల పక్షంగా ప్రవర్తిస్తారు. God bless you. Thank you.